నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి నాయన. ఈ దినాన బిడ్డకి నామకరణము నాయన జరిగిస్తూ ఉంటుండగా తండ్రి, పేరు అనేది ప్రభువా నాయన మీరే ఈ భూమి మీదకి తీసుకొచ్చారు నాయన. యోహాను నాయన ఎలిజబెత్ జకర్యాలకి యోహాను పుట్టినప్పుడు ప్రభా పేరును ముందు గుండా దేవదూత చేత మాట్లాడించి ఉన్నారు. అలాగే ప్రభా ఇసాకి కూడా నాయన అయా అయా ప్రభా ముందుగుండానే మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. పేరు అనేది ఈ లోకానికి తీసుకొచ్చిన గొప్ప దేవుడివి. నాయన ఆదామును చేసి నాయన ఆదాము అని, అవ్వను చేసి అవ్వ అని పేరు పెట్టిన దేవుడు తండ్రి నాయన, నిన్ను స్తుతించుట మంచిది అని నాయన ఇంతవరకు నీ వాక్యాన్ని మేము ధ్యానించాం. ఈ దినాన మిమ్మల్ని స్తుతిస్తూ నాయన ఈ బిడ్డకి నామకరణం జరిగిస్తూ ఉంటుండగా అయా తండ్రి నాయన ఈ బిడ్డ భవిష్యత్తు జీవితంలో మంచి కార్యాలు జరుగుటకు నీ కృప సహాయం దయచేయండి. ఈ పేరు ఎలాగైతే ఉందో అలాగే తన భవిష్యత్తు జీవితం అంతా కూడా ఆ విధంగా ఉండుటకు సహాయము దయచేయండి ప్రభా. అయా మీ నామానికి సంఘానికి యేసు నామమున అడుగుతున్నాం పరమ తండ్రి. పాపకి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో శ్రీ సంఘము ఎదుట నిత్య సైని అని నామకరణం చేస్తున్నాను. హల్లెలూయా. పిలమ్మ ముందు తండ్రి నువ్వే పిలు.
నిత్య శైని.
పిలండి నిత్య సైని. పిలు పిలు చెవులో పిలు నిత్య సైని అని. హల్లెలూయా. ఒకసారి అందరం చల్లాల. నిత్య సైని అంటే నిత్యము ఉండే వెలుగు అని అర్థం. హల్లెలూయా. శ్రీ కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇది నాన్న అన్నప్రాసనం అనేది జరుగుతూ ఉంది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో త్రియేక దేవుని దీవెనతో ఈ యొక్క ఆహారం ఎలాగైతే తీయగా ఉందో హల్లెలూయా.
అమ్మా పెట్టినా.
దా రండి, దా చేసాను. అమ్మ రామ్మ, మరియమ్మ గారు రండి, కొద్ది కొద్దిగా అందరూ.
కానీ
పెట్టండి.
వెళ్ళు చేస్తాను నీకు. నాకే వద్దురా, వద్దురా, వెయిట్ చేస్తుంది. అలాగే లేకపోతుంది.